ఈ కొలతలతో పెట్టుకుంటే ఆవకాయకి టేస్ట్ గ్యారంటీ. నేను చెప్పిన ఈ రేషియోలో పెట్టుకున్నట్లయితే మీకు పక్కాగా వస్తుందన్నమాట పికిల్ అనేది. నేను ఈ కొలతలన్నీ వీడియో ఎండింగ్లో ఇచ్చేసాను, మీరు చూడొచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా పెట్టుకున్నా దీన్ని ఈజీగా పెట్టేసుకోవచ్చు. అందరికీ నమస్కారం, ఎస్ఎస్వి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఆవకాయ ఎలా పెట్టుకోవాలి అనేది నేను చెప్పబోతున్నాను అనమాట ఈ వీడియోలో. అయితే ఇప్పటి వరకు ఎవ్వరు పెట్టుకోకపోయినా మొదటిసారిగా పెడుతున్న ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో నేను చెప్పబోతున్నాను. ముందుగా మనకి ఏంటంటే ఆవకాయకి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడిచి అప్పుడు ఆరబెట్టుకోవాలన్నమాట. కాసేపు ఏమాత్రం ఎంత కూడా తడి అనేది ఉండకూడదు ఊరగాయకి. మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచే విధంగా మనం ఉంచుకుంటాం కాబట్టి మా వాళ్ళైతే శుభ్రంగా కడిగేసి మామిడికాయలు కొట్టే అతన్ని తెప్పించి ఇలాగ ముక్కలు కొట్టించేసి ఉంచారనమాట నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి. అయితే ఇప్పుడు ఆ ఉప్పును కూడా ఎండబెట్టేసి పెట్టారు. ఉప్పు కూడా మనం ఎప్పుడు ఎండబెట్టుకున్నట్లయితే ఉప్పు కొంచెం నీరు వచ్చే గుణం ఉంటుంది కదా, ముద్దలు ముద్దలుగా పడుతుంది, కొలత సరిగా రాదు. కాబట్టి ఉప్పును కూడా పలచగా ఆరబోసుకోవాలి. ఒక గంట రెండు గంటల ఆరబెట్టుకుంటే సరిపోతుందనమాట. అయితే ముక్కల లోపల ఒక సన్నని పొర లాంటిది ఉంటుందన్నమాట. ఆ పొరని తీసేసి ముక్కల్ని కూడా ఒక బట్టతో శుభ్రంగా తుడిచి తుడిచేసుకోవాలి. ఎందుకంటే మనం ముక్కలు కొట్టినప్పుడు దానిలో జీడి తాలూకు నల్లని ఇవి చిన్న చిన్న నలకలు లాంటివి అవన్నీ ఉంటాయన్నమాట. వాటన్నింటినీ ముక్కల్ని ఏమాత్రం లేకుండా శుభ్రంగా తుడిచేసి ఆ పైన పొర తీసేసి కాసేపు ముక్కలు ఆరనివ్వాలి. పలుచగా పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ అలానే ఎక్కువ సేపు కూడా ఆరనివ్వకూడదు. కొంచెం సేపు అయితే ఆరనిస్తే దానిలో తడి అనేది లేకుండా ఊరగాయ అనేది బాగా వస్తుంది. దీనికోసం ఇప్పుడు నేను కొలతలు చెప్తున్నాను. నేను ఇలా ఒక పెద్ద సైజు గిన్నెను తీసుకున్నాను. నేనైతే పాతిక కాయలకి కొలత ఈ రకంగా నేను తీసుకుంటున్నాను అనమాట. ఏ ఎన్ని కాయలు తీసుకున్నా కూడా గిన్నె కొలత అనేది ఒకలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెన్నర ముక్కలు వచ్చాయనుకోండి ఒక గిన్నెతో, అదే గిన్నెతో మనం ఒక గిన్నె పిండి తీసుకోవాలి. అలా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. దానికోసమని నేను ముందు ఈ గిన్నెలో ఆవపిండి, కారం, ఉప్పు ఆ గిన్నె నిండే విధంగా కొలుస్తున్నాను. ఏది కొలిచినా కూడా కరెక్ట్గా కొలుచుకోవాలి. ఫస్ట్ కారము నాలుగు గ్లాసులు వేసాను. అలాగే ఆవపిండి కూడా నాలుగు గ్లాసులు.
ఆ తర్వాత ఉప్పుని కూడా మనం నేను మూడు గ్లాసులు, అంటే మనము అన్నీ కూడా మనం కారము ఉప్పు అన్నీ కూడా గ్లాసు నిండుగా కొలుస్తున్నాం. కానీ ఉప్పు మాత్రం కొంచెం వెల్తీగా కొలుచుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి అది కొంచెం ఎక్కువగా కొలతలో వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలి, వెళ్తే ఇప్పుడు మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు తీసుకుంటున్నాం కాబట్టి మూడు గ్లాసులు కరెక్ట్గా కొలిచేసి నాలుగో గ్లాసుని ఒక హాఫే తీసుకుంటున్నాను. అదే మామూలుగా మనం ఒక్కొక్క గ్లాసులో కూడా వెల్తీగా తీసుకున్నా అదే కొలత వస్తుంది కాబట్టి నేను మూడు గ్లాసులు నిండా తీసుకుని నాలుగో గ్లాసుని త్రీ ఫోర్త్ కన్నా అంటే తక్కువ, అంటే హాఫ్ కన్నా హాఫ్ లాగా తీసుకున్నాను. అంటే త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట ఉప్పుని. అప్పుడు ఆ గిన్నె అనేది నిండిపోయింది ఆ కొలతలో తీసుకున్న తర్వాత. ఒకవేళ మీరు చిన్న గిన్నె తీసుకున్నారనుకోండి, అంటే మీరు ఓన్లీ ఐదు కాయలే పెట్టుకుంటున్నారు లేదా పది కాయలు. ఈ ఇప్పుడు నేను పాతిక కాయలు తీసుకున్నాను కాబట్టి పెద్ద సైజు గిన్నెని తీసుకున్నాను. మీరు పది కాయలు లేదా ఐదు కాయలు తీసుకుంటే దానికి సరిపడా ఒక చిన్న గిన్నెని తీసుకోండి. ఎంత ఏ గిన్నెని తీసుకున్నారో ఆ గిన్నెన్నర ముక్కలు, ఒక గిన్నెన్నర ముక్కలకి ఒక గిన్నె పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. దాని పిండి ఊరిన తర్వాత ఊట కానీ జ్యూస్ కానీ దానిలో పిండి కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. చాలామంది రెండు గ్లాసుల ముక్కలకి ఒక పిండి కూడా వేస్తారు, కానీ అప్పుడు పిండి ఎక్కువగా సరిపోయినట్టు ఉండదు. అందరూ ముక్కలు అనేవి ఎక్కువగా తినరు కదా, మనం పిండి అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా ఐడియల్గా ఉండాలి అంటే ఒకటిన్నర ముక్కలకి ఒక గ్లాస్ ఒక గిన్నె పిండి మాత్రం వేసుకోవాలి. అయితే ఇప్పుడు నాకు రెండు గ్లా రెండు గిన్నెల ముక్కలు వచ్చాయి. అంటే ఒకటిన్నరకి ఒక గ్లా ఒక గిన్నె పిండి పోసేసాను, ఒకటిన్నర ముక్కలకి ఒక గిన్నె పో పోసేసాను. ఆల్రెడీ మళ్ళీ ఏం ఏముంది ఇంకా అర గ్లా అర అర అరగిన్నె ముక్కలకి నేను ఇంకా ఒక పావు గిన్నె పిండి వేసాను అనమాట. అర అరకి పావు గి గిన్నె పిండి వేసాను. అయితే అవన్నీ వేసేసి పిండ్లన్నీ కలిపి ముందుగా మనం ఏదైనా ఒక టబ్బు లేదంటే ఒక పెద్ద స్టీల్ బేసిన్లోనో ముందుగా ఈ మూడు మిక్స్ చేసిన పిండిని వేసేసి ఉండలు లేకుండా మొత్తం అంతా చేత్తో నలుపుతూ కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పులు అనేవి కొంచెం ఇలా ఉండలు ఉండల రాళ్ళు రాళ్ళుగా కడుతుందనమాట. దాన్ని చేత్తో నలుపుకుంటూ బాగా కలిపేసుకోవాలి. అంటే రకరకాల పద్ధతులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతి పాటిస్తూ ఉంటారు. కొంతమంది ముక్కల్ని ముందుగా నూనెలో ముంచి వేస్తూ ఉంటారు, కొంతమంది ముందు ముక్కలు వేసి దాని మీద పిండి కలుపుతూ ఉంటారు. నేనైతే ఈ పద్ధతిలో వాడు చేస్తానన్నమాట. ముందుగా పిండిని కొలిచేసుకుని ఆ పిండి అన్నీ కారం ఉప్పు ఆవపిండి అన్నీ బాగా కలిపే విధంగా చేత్తో కలిపేసుకుంటే ఎక్కడా కూడా లమ్స్ లేకుండా ఉంటాయి. తర్వాత ఒక దగ్గర ఉప్పు ఎక్కువ ఉండడం, ఒక దగ్గర ఆవు ఎక్కువ ఉండడం ఇలాంటివి అనేవి జరగవు అన్నమాట.
బా
ఇలా పోసేసుకుని తర్వాత నేను ఆయిల్ కూడా కొలుచుకుంటున్నాను.
ఇంత నూనె అంటే వేస్ట్ అమ్మా, నేను తిన్నాను.
ఇప్పుడు ఆయిల్ని కూడా ఈ గ్లాస్తో ముందు కొలుస్తున్నాను, కానీ మనకి ఈ గ్లాసుల లెక్క ఏం సరిపోదు,
ఎక్కడ పొయ్యాలో కదా, ఎక్కడ ఆపాలో తెలిసింది.
ఇంకో పోయి ఇంకో గ్లాస్ పోయి.
ఆయిల్ అనేది బాగా పడుతుందన్నమాట. ఇలాగా నేను ఈ గ్లాసు కొలతతో ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి పిండి అనేది కొంచెం తడిసినట్టు అవుతుంది కదా, అప్పుడు ముక్కలకి బాగా అంటుతుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను మూడు గ్లాసుల ఆయిల్ అనేది వేసే వేసేస్తున్నాను. మూడో గ్లాస్ కూడా వేసేసి దాన్ని చేతితో కొద్ది కొద్దిగా కదుపుతూ ఉంటే పిండి అనేది కొంచెం తడి పొడిగా అయిపోతుంది. అప్పుడు కొద్ది కొద్దిగా మళ్ళీ మనము ముక్కల్ని కూడా వేసి ముక్కలకి కూడా పిండి అంటే విధంగా, తడి ఉంటేనే కదా ముక్కలకి పిండి అనేది అంటుతుంది. అందుకని ఈ రకంగా కొంచెం తడి పొడిగా చేసిన తర్వాత నేను ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసి దానిలో కలుపుతూ ఉంటాను. అయితే ఇప్పుడు మనకి ఈ రకంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా ఉప్పు కారం అన్నీ ఈవెన్గా పడతాయి, ముక్కకు కూడా బాగా హత్తుకున్నట్టు అవుతుందన్నమాట. చూసారు కదా, మేమైతే కొత్తపల్లి కొబ్బరి అనే వెరైటీతో ఈ మామిడికాయల్లో రకరకాలు రకరకాల వెరైటీలు ఉంటాయి. కొత్తపల్లి కొబ్బరి అనేది చాలా బెస్ట్ అనమాట ఆవకాయకి. ఎందుకంటే సంవత్సరం అంతా ఊరినా కూడా మొక్క అనేది చాలా గట్టితనం అనేది ఉంటుంది. దానికి టెంక అనేది కొంచెం గట్టితనం ఉంటుందన్నమాట. దానివల్ల మొక్క అనేది ఇలా ముడుచుకుపోయినట్టు అయిపోదు. అదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కాకపోతే మా ఆంధ్రాలో అంటే కాకినాడలో అయితే ఖచ్చితంగా ఇదే పెట్టుకునే వాళ్ళం ఇప్పుడు. ఇక్కడైతే ఒక్కొక్క దగ్గర దొరుకుతుంది, ఒక దగ్గర దొరకదు. ఇక్కడ ఏదో తెల్ల గులాబీలని ఏదో వెరైటీలు రకరకాలు దొరుకుతూ ఉంటాయి. మేము మా వారైతే ఈసారి ఈ హైదరాబాద్లో పక్కన తోటల్లోకి వెళ్ళి ఈ కొత్తపల్లి కొబ్బరి ఖచ్చితంగా వెతికి తీసుకొచ్చారనమాట. అందువల్ల ఈసారి మా ఆవకాయ అయితే సూపర్గా బ్రహ్మాండంగా వచ్చిందనమాట. ఎప్పుడు పెట్టే విధంగా నాకు ఆవకాయ అయితే డెఫినెట్గా బాగానే వస్తుంది, ఏమాత్రం తేడా లేకుండా. టేస్ట్ కొత్తపల్లి కొబ్బరికి ఒక రకమైన టేస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముక్క గట్టితనంగా ఉంటుందన్నమాట. ఇలా ముడుచుకుపోయినట్టు నానిపోయి మెత్త మెత్తగా అయిపోదు. కొన్ని కొన్ని కాయలతో పెడితే మనకి మూడు నెలలు రెండు నెలలు అవ్వగానే మెత్తగా అయిపోతుంది అనమాట. అయితే మనం గట్టితనం అనేది చూసి టెంక గట్టిగా ఉన్నదాన్ని మనం ఎంచుకోవాలి. మొత్తం ఆవకాయ అంతా కలిపేసిన తర్వాత ఇలా బేసిన్లో పెట్ మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. తర్వాత తీసి మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలి కదా. అయితే ముందు ఈ కారాలు, ఆవపిండి, ఉప్పు అన్నీ కూడా పక్కకు సర్ది పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మూడో రోజు మనం ఉప్పులు అవి ఏమైనా తక్కువైతే మళ్ళీ కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే కింద మనం పడినవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. కింద మనం ఏంటంటే ఎక్కడైతే కారం పడిందో అక్కడ కొంచెం ప్లేస్ స్క్రబ్తో ఇలాగా తుడిచేసుకొని కొంచెం సోప్ వాటర్తో క్లీన్ చేసి ఇస్తే నీట్గా అయిపోతుంది. తర్వాత మాపింగ్ అనేది పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ మాప్ స్టిక్తో కానీ తుడిచామంటే ఇల్లంతా కారం అనేది అలుక్కుపోతుంది అనమాట.
అందుకని ఈ రకంగా క్లీన్ చేసి పెట్టేశాను. తర్వాత మూడో రోజు మనం ఆ బేసన తీసి చూసేసరికి ఈ రకంగా ఉందన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ఉంది. దాన్ని మళ్ళీ ఈ మూడో రోజు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి బాగా కలిపేసి ఆ తర్వాత కొంచెం ఇంకా ఒక పావు గ్లాసు ఉప్పు అనేది పట్టిందనమాట. First five and half glasses వేసాను. తర్వాత ఇంకా ఒక పావు గ్లాసు ఉప్పు అనేది పట్టింది. ముక్క పులుపుని బట్టి, తర్వాత కారాన్ని బట్టి, దాన్ని బట్టి కూడా మనం చూసుకొని కలుపుకోవాలన్నమాట. ముందే కనుక ఎక్కువ కలిపేసామనుకోండి, ఆవకాయ అనేది ఉప్పు ఉరుకుతుంది అంటారు. ఊరే కొద్దీ ఉప్పు అనేది తేలుతూ ఉంటుంది. సో అందుకని కొంచెం మనం తినే స్థాయి కన్నా కరెక్ట్గా కలుపుకోవాలి తప్ప ఎక్కువగా అనేది కలపకూడదు. కొంచెం తగ్గించి కలుపుకుని మూడో రోజు ఊరిన తర్వాత తగినంత కలుపుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటాను. టోటల్ నేను ఈ పాతిక కాయలకి ఆరు గ్లాసులు కారం, ఆరు గ్లాసులు ఆవపిండి, ఐదు గ్లాసులు ఒక ముప్పావు గ్లాసు ఉప్పు పట్టాయన్నమాట. అలాగే త్రీ లీటర్స్ వరకు ఆయిల్ పట్టింది. ముందు టూ అండ్ హాఫ్ లీటర్స్, తర్వాత ఇంకా ఒక హాఫ్ లీటర్ కలిపాను నువ్వుల పప్పు నూనె. గానుగులు ఆడించిన నువ్వుల పప్పు నూనెతో నేను పెట్టాను అనమాట. వాళ్ళు బాటిల్స్లో ఇలా ఇచ్చేసారు నాకు. నువ్వుల పప్పు నూనె త్రీ లీటర్స్ అయితే పెట్టింది. మొత్తం కలిపేసిన తర్వాత మా పిల్లలైతే ఇలా ఈ ఆవకాయ అన్నం కలిపి పెట్టమన్నారు. దానికోసమని అన్నం వేసేసి వేడివేడిగా ఇలా కలిపి పిల్లలకి ముద్దలని పెడుతున్నాం అనమాట. మేము కూడా తినేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే మా గోదావరి జిల్లా సైడు నువ్వుల పప్పు నూనె వేసుకుంటాం అనమాట పికిల్స్లో. అలాగే నువ్వుల పప్పు నూనె వేసుకుని మేము తింటున్నాము. అలాగే నెయ్యి వేసుకున్న అదొక రకమైన టేస్టు. అలాగే ఈ ఆవకాయకున్న స్పెషాలిటీ ఏంటంటే ఎందులో పెడితే అందులో మిక్స్ అయిపోతుంది అన్నట్టు. వేడన్నంతో ఒక రకమైన టేస్టు, అలాగే చద్దన్నంతో ఇంకో రకమైన టేస్ట్, పప్పు నూనెతో ఒక రకంగా, నెయ్యితో ఇంకో రకంగా ఉంటుంది. అలాగే పెరుగన్నంలో ఆవకాయ పెచ్చి నలుచుకుని తింటే అది ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా ముద్దపప్పు ఆవకాయ అయితే ఇంకా చెప్పవసరం లేదు, సూపర్ టేస్ట్ అనమాట. ఇక్కడ చూడండి, మీకు నేను కొలతలన్నీ క్లియర్ కట్గా ఇక్కడ రాస్తున్నాను అనమాట. నేను ఇరవై ఐదు కాయలు తీసుకున్నాను అనమాట. మీడియం సైజు మ్యాంగోస్ని ఇరవై ఐదు, అంటే కొబ్ కొబ్బరి అనేది మరీ పెద్ద సైజ్ అయితే ఉండదన్నమాట. చిన్న సైజ్ కన్నా కొంచెం యావరేజ్ సైజ్ అయితే ఉంటుంది. ఆ ఇరవై ఐదు కాయలకి నేను కొలతలు అయితే ఇక్కడ రాస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే మీ స్క్రీన్ షాట్ లాగా ఏదో ఒకటి తీసుకొని పెట్టుకొని ఎప్పటికీ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ కొలతలు అయితే పక్క కొలతలు అనమాట. ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ మ్యాంగోస్కి నాకైతే ఆరు గ్లాసుల కారం, ఆరు గ్లాసుల ఆవపిండి, ఐదు గ్లాసుల ఐదు గ్లాసులు ప్లస్ ఇంకా ముప్పావు గ్లాసు అంటే త్రీ ఫోర్త్ గ్లాసెస్ ఉప్పు పట్టిందనమాట. అంటే ఆరు గ్లాసులకి ఇంకా పావు తక్కువ ఉప్పు పట్టింది. అయితే మీరు ఆ కాయ పులుపుదనాన్ని బట్టి దాన్ని బట్టి ఇంకా కొంచెం ఇంకా పావు అటు ఇటుగా లేకపోతే పావులో సగం అటు ఇటుగా పడుతుంది, వాళ్ళు తెచ్చుకునే కాయని బట్టి తత్వాన్ని బట్టి. ఇవైతే ఎగ్జాక్ట్గా ఎప్పుడు కూడా ఉప్పు అనేది రాను రాను మనకి పెరుగుతూ ఉంటుందన్నమాట ఆవకాయలో, అందుకని కొంచెం తక్కువే కలుపుకోవాలి. అయితే అన్నీ సేమ్ రేషియోస్ అనమాట. కాకపోతే ఉప్పు అనేది మనకి ఏంటంటే ఉప్పు తత్వాన్ని బట్టి మెత్తదనం బట్టి కొలతలో ఎక్కువ వెళ్ళిపోతుంది కాబట్టి ఒక పావు అనేది తక్కువ వాడుకుంటాం. అయితే మనము గిన్నెకి గిన్నెన్నర మొక్క గిన్నెన్నర ముక్కలకి ఒక గిన్నె పిండి అనుకున్నాం కదా, ఇలాగ మన ఈక్వల్ రేషియోలో ఫస్ట్ కొలుచుకోవాలన్నమాట. మనము ఎన్ని గ్లాసులు అంటే ఎన్ని కాయలు తీసుకున్నా కూడా ఇదే కొలత వస్తుంది. నేను పాతిక కాయలకైతే ఇవి పట్టాయి. మీరు ఒకవేళ పది కాయలు అయితే చిన్న గిన్నెను తీసుకొని దాంట్లో ఎన్ని గిన్నెలు వచ్చాయో దాని ఆ ప్రకారం క్యాలిక్యులేషన్ అనేది వేసుకోవాలి. కింద చూడండి నేను ఇచ్చాను వన్ పాయింట్ ఫైవ్ అంటే గిన్నెన్నర ముక్కలకి ఒక గిన్నె పిండి అన్నప్పుడు రెండు గిన్నెలకి ఎంత పడుతుంది అనేది నేను రేష్ క్యాలిక్యులేట్ చేస్తే వన్ పాయింట్ త్రీ త్రీ అని వచ్చింది. అంటే అంటే మరి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అలా అవసరం లేదు కాబట్టి నేను ఒక గిన్నె గిన్నె పావు ముక్క రెండు గ్లా రెండు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఒక గిన్నె పావు పిండిని నేను వేసాను అనమాట. మనం కొంచెం కొలతలో అటు ఇటుగా మనకు ఆవపిండి, కారము, ఉప్పు అన్నీ కొలుస్తున్నప్పుడు కొంచెం అటు ఇటుగా కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లు మనకి మిగిలిపోతూ ఉంటాయి కదా, అది కలిపేసుకోవచ్చు, సరిపోతుంది. దానికి పెద్ద కొలత ఏం తేడా రాదు. లెక్క అయితే మాత్రం ఎగ్జాక్ట్గా ఇదనమాట. అందుకని గిన్నె రెండు గిన్నెలకి నేను నేను తీసుకున్న సై పెద్ద సైజు గిన్నెతో నాకు పాతిక కాయలు కాబట్టి రెండు గిన్నెలు వచ్చాయి. దానికి గిన్నెంపావు పిండిని నేను కలిపాను అనమాట. ఎవ్రీ టైము ఏ గిన్నె ఫుల్ కొలుచుకున్నప్పుడు ఫస్ట్ చిన్న గిన్నె అనుకోండి, రెండు గ్లాసులు కారం, రెండు గ్లాసులు ఉప్పు, రెండు గ్లాసుల ఆవపిండి. అంటే రెండు గ్లాసులకి ఉప్పు అనేది ఎలాగూ కొంచెం ఒక పావు తక్కువ పోసుకుంటూ ఉంటాం, అలాగ కొలుచుకోవాలన్నమాట. లేదు ఇంకా తక్కువ పెట్టుకుంటున్నారు మీరు ఐదు గ్లాసులు అన్నప్పుడు ఒక ఒక గ్లాస్ కారం, ఒక గ్లాసు ఆవపిండి, త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు వే కొలుచుకుని ఆ ప్రకారం వేసుకోవాలి. అలా రేషియో మాత్రం ఇదే అనమాట. రో గిన్నెన్నర ముక్కలకి గిన్నె పిండి లెక్క కాబట్టి దాని ప్రకారం మన రేషియో క్యాలిక్యులేట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఒక క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఏంటంటే ఈ ఆవకాయలో ఈ పాతికాయలు ఆవకాయ పెట్టిన తర్వాత దానిలో ఒక చారడు మెంతులు, ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు వేసాం. వెల్లుల్లిపాయలు అయితే మేము తొక్క తీయకుండానే పైన జస్ట్ పొట్టంతా ఉదేసి వేసాం అనమాట.
అలా వేయడం వల్ల సంవత్సరం అంతా వెల్లుల్లిపాయ కూడా గట్టిగా ఉండి మంచి ఫ్లేవర్ అనేది పడుతుంది. మీరు ఇప్పటివరకు ఆవకాయ పెట్టుకున్నట్లయితే కొంచెం క్వాంటిటీలో నేను చెప్పిన కొలతలతో ఆవకాయ ట్రై చేయండి, మీరే సూపర్ అని చెప్తారు నాకు. వీడియో నచ్చిందా? అలా అయితే మరి ఎందుకు వెంటనే ఒక లైక్ చేసేయండి. Thank you for watching.